శ్రీరాముడు గురించి తెలియని వారుండరు తండ్రి మాట జవదాటనివాడు నిత్యం సత్యం పలికేవాడు హిందూ మతానికి చెందినవారు కాకపోయినా కూడా వారికి కూడా శ్రీరామచంద్రుడు గురించి తెలిసే ఉంటుంది భక్తులు అమితమైన భక్తి శ్రద్ధలతో శ్రీరామచంద్రుడిని కొలుస్తారు చైత్రమాసం శుక్లపక్ష నవమి తిథిలో శ్రీరామనవమిని ప్రతి సంవత్సరం వేడుకగా జరుపుకుంటారు దేశంలోని వివిధ ప్రాంతాలలో వివిధ ఆచారాలను పూజలను పాటిస్తూ శ్రీరామచంద్రుడి పేరును జపిస్తూ ఈ పండుగను జరుపుకుంటారు శ్రీరామచంద్రుడు కేవలం ఆధ్యాత్మిక లేదా చారిత్రక మూర్తి మాత్రమే కాదు శ్రీరాముడు మంచితనానికి దయకి నమ్మకానికి లాంటివాడు అందుకనే శ్రీరాముడిని పురుషోత్తముడని పేర్కొంటారు పురుషులలో మంచి లక్షణాలు కలిగిన ఉత్తమమైన వాడని అర్థం శ్రీరామచంద్రుడి జీవితం మొత్తం ఈ ప్రపంచానికి ఒక టెక్స్ట్ బుక్ వంటిది ప్రపంచమంతా శ్రీరాముడిని ఆదర్శంగా తీసుకోవాలి శ్రీరాముడిని కొలిచే భక్తులకు శ్రీరాముడికి సంబంధించిన విషయాలు తెలిసే ఉంటాయి అయితే వారికి కూడా తెలియని కొన్ని విషయాలు ఉంటాయి అందుకని శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడి గురించి కొన్ని విషయాలను మీకు తెలియజేయబోతున్నాను ఇవన్నీ మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేయవచ్చు వీటిని విని ఆనందించండి మరి రామనామం రామనామం అనేది పవిత్రమైన నామం దీనిని ఉచ్చరిస్తే మంచిది సాక్షాత్తు మహాశివుడు ఒకసారి రామనామాన్ని ఉచ్చరించటం ద్వారా మిగతా మిగతాదేవుళ్ల నామాలను వెయ్యిసార్లు జపం చేసిన ఫలితం దక్కుతుందని తెలియచేశాడు అటువంటి మహాశక్తి శ్రీరామనామానికి కలదు రాముని జననం శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించాడని అంటారు అయితే సుమారు లక్ష ఏళ్ల క్రితం శ్రీరాముడు జన్మించాడని సుమారుగా చెప్పుకోవచ్చు ఇంకొక వాస్తవం ఏంటంటే త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువే శ్రీరాముడి అవతారంలో అవతరించాడని అంటారు పరశురాముడు అలాగే వామనుడు కూడా ఇదే యుగంలో జన్మించారు రామాయణం అలాగే ఇతర ఇతిహాసాలలోని విషయాలను పరిగణలోకి తీసుకుంటే శ్రీరాముడు క్రీస్తు సఖ యాభై ఒక్క వేల నూట పద్నాలుగులో మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో జన్మించాడు శ్రీరాముడి జనన సమయంలో సూర్యుడు ఎంతో ప్రకాశవంతంగా వెలిగిపోతున్నాడు రఘువంశం శ్రీరాముడు సూర్యుని వంశానికి చెందినవాడు ఇక్ష్వాకు మరియు రఘు అనే మహారాజుల వంశానికి చెందినవాడు శ్రీరాముడు ఈ వంశానికి చెందిన ఎందరో మహారాజుల కీర్తి శ్రీరాముడికి అందింది రామరాజ్యం ఇటోపియా పేర్బిడిని ఇండియా చూసి ఉండుంటే అప్పుడు ఇండియా శ్రీరాముడి పాలనలో ఉందని తెలుస్తుంది శ్రీరాముడు దేశాన్ని దాదాపు వెయ్యేళ్ల వరకు పాలించాడు శ్రీరాముడి పాలనను స్వర్ణయుగంగా పేర్కొంటారు ఆ సమయంలో మోసపూరితమైన లక్షణాలు ప్రజలలో ఉండేవి కావు ప్రతి ఒక్కరూ ఒకరితో పాటు ఒకరు సఖ్యంగా అలాగే మంచి మర్యాదలతో ఉండేవారు ఎటువంటి కల్మషం ఉండేది కాదు పేదరికం అనే ప్రశ్నే తలెత్తేది కాదు ప్రతి ఒక్కరూ సంపదలతో తొలతూగేవారు స్వాతంత్రం తర్వాత అటువంటి రోజులను మహాత్మాగాంధీ తిరిగి తీసుకురావాలని ప్రయత్నించారు రామరాజ్యంగా అప్పటి పాలన ప్రసిద్ధి చెందింది రామనవమి రామనవమిని శ్రీరామచంద్రుడు పుట్టినరోజు వేడుకగా జరుపుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలు ఈ రోజున సీతారామ కళ్యాణాన్ని జరుపుతారు శ్రీరాముడితో పాటు ఉద్భవించిన అవతారాలు శ్రీ మహావిష్ణువే శ్రీరాముడిగా అవతరించాడన్న విషయం తెలిసిందే సాక్షాత్తు లక్ష్మీమాతే సీతాదేవిగా అవతరించింది అనంత అనే సర్పం లక్ష్మణుడిగా జన్మించింది శ్రీ మహావిష్ణువు శంఖచక్రాలు శత్రుఘ్నం మరియు భరతుడిగా అవతరించారు ఆ పరమశివుడి అంశే హనుమంతుడిగా అవతరించాడని అంటారు రామనవమి శక్తి రామనవమి నాడు శ్రీరాముడిని ధ్యానించటం వలన వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుందని అంటారు శ్రీరాముడి నామాన్ని భక్తి శ్రద్ధలతో జపించటం వలన అనేక సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుందని భక్తుల నమ్మకం మొండి వ్యాధులను కూడా తగ్గించే శక్తి రామనామంలో ఉందని భక్తులు విశ్వసిస్తారు రామావతార లక్ష్యం రామావతారాన్ని ధరించటం వెనుక గల లక్ష్యం ఏంటని ప్రశ్న ఉదయించగానే రామనవత గుర్తొస్తోంది అవతార ఉద్దేశాన్ని తెలియచేసే ఒక కథ ఉంది సత్యయుగం లేదా త్రేతాయుగానికి ముందు యుగం అనేది మహానుభావులలో నిండి ఉంది ఆ యుగానికి చెందిన వారిలో ఎక్కువ మంది మోక్షాన్ని పొందారు కొంతమంది సమాజానికి సేవ చేయలేని వారు మోక్షాన్ని పొందలేదు వారందరూ త్రేతాయుగంలో వానరులుగా జన్మించారని అంటారు శ్రీరాముడి సేవలో తరించి వారందరూ మోక్షాన్ని పొందారని అంటారు పురుషోత్తముడు శ్రీరాముడు అందరికీ ఆదర్శప్రాయుడు తన పంచేంద్రియాలపై పూర్తి నియంత్రణను కలిగి ఉన్నవాడు ఆలోచనాపరుడు అహంకారం లేనివాడు అందువలనే పురుషోత్తముడిగా గుర్తింపు పొందాడు శ్రీరాముడి పాదాలచే మన నేల ధన్యమైంది సామాజిక బంధాలు శ్రీరాముడి జీవితం మొత్తం మానవులకు ఎన్నో విషయాలను తెలియచేస్తుంది ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలో తెలియచేస్తుంది తోడబుట్టిన వాళ్లతో ఎలా మెలగాలో వివరిస్తుంది ప్రజల మన్ననలు ఎలా పొందాలో స్పష్టం చేస్తుంది క్షమాగుణం ప్రశాంతత అలాగే సహనం విలువల గురించి తెలియచేస్తుంది అవసరమైనప్పుడు ధైర్యంగా చెడుపై ఎలా పోరాటం జరపాలో వివరిస్తుంది కులం మతం వంటి సామాజిక అడ్డుకట్టలని ఎలా అధిగమించాలో నేర్పుతుంది స్నేహం విలువ గురించి తెలియచేస్తుంది శత్రువుతో కూడా మిత్రుత్వాన్ని ఎలా పొందాలో వివరిస్తుంది ఆత్మశత్రువుని జయించేవాడు కామం కోపం అత్యాస అసూయ వంటి అవలక్షణాలు కలిగిన రావణుడిని ఆత్మ యొక్క శత్రువుగా పేర్కొంటారు రావణుడి వధతో శ్రీరాముడు ఈ లక్షణాలను కూడా వధించాడని అంటారు ఈ రోజు ఒక భార్యను కలిగి ఉండటం అనేది ఒక కట్టుబాటుగా మారింది శ్రీరాముడి కాలంలో రాజులకు ఎందరో భార్యలు కలిగి ఉండేవారు అటువంటి సమయంలో కూడా శ్రీరాముడు ఏకపత్నీవ్రతుడిగా పేరొందాడు దాదాపు వెయ్యేళ్ల పాటు రాజ్యాన్ని పరిపాలించిన రాముడు సీతాదేవిని తప్ప మరొక మహిళను వివాహమాడలేదు ఆ విధంగా ఏకపత్ని వ్రతుడిగా పేరొందాడు రామనవమికి చెందిన శాస్త్రీయ కోణం ఎండాకాలం ప్రారంభ సమయంలో రామనవమి జరుగుతుంది నీళ్ల కొరత అధికమైన వేడి వంటి సమస్యలు ఈ సమయంలో ఇబ్బందులకు గురిచేస్తాయి ఈ సమయంలో రామనామాన్ని జపిస్తూ వేడుకల్లో పాల్గొనటం వలన ప్రజలు మానసికంగా ప్రశాంతతకు గురవుతారు ఈ రోజున ఉపవాసం ఉంటారు రాబోయే రోజుల్లో కరువును తట్టుకునేందుకు ఈ ఆచారం ఉపయోగకరంగా ఉంటుంది అలాగే ఉపవాసం వలన రోగ శక్తి పెరుగుతుంది తద్వారా వ్యాధులు రావు